LEADERS NEWS కి స్వాగతం. నూతన కార్యవర్గం చే ప్రమాణ స్వీకారం చేయించిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి అన్నమయ్య జిల్లా రాజంపేట సరస్వతి విద్యా మందిర్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఏకగ్రీవంగా ఎన్నుకున్న కార్యవర్గ సభ్యులచే రాష్ట్ర సంయుక్త కార్యదర్శి రామాంజుల రెడ్డి రాజంపేట కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థను అభిమానించే రాజంపేట పరిసర ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
వచ్చి మొట్టమొదటిగా ఈరోజు మెంబర్షిప్ తీసుకున్నాడు. అది కూడా నేను పిలవగా సార్ వచ్చి మెంబర్షిప్ తీసుకున్నాడు. కానీ సార్ ఒక్కడు కాదు, వంద వెయ్యి మందిని చేపించేటువంటి కెపాసిటీ, ఎందుకంటే ఎంఈఓ గారు కాబట్టి వాళ్ళ చేతిలో టీచర్లు, ప్రైవేట్ స్కూల్స్లో టీచర్లు అందరూ ఉంటారు, అన్నీ కూడా ఉంటారు. అవకాశాలు ఉపయోగించుకుంటారు సార్, మాట్లాడతారు. సో సార్తో కూడా మనం ఇచ్చేసుకుంటాం. ఇంకా తర్వాత రాష్ట్రపతి అవార్డు గ్రహీత సార్ అయితే ఆయన గురించి ఒకటే ఒక చిన్న విషయం, ఎన్నో సేవలు చేశాడు. కానీ ఈరోజు చేసిన సేవ ఏంటంటే, ఈరోజు మనకు ఈ యొక్క సమావేశం ఉంది. ఈ సమావేశంలో మేము ముందుండి ఈ షామియానాలు కట్టడంలో కానీ, టిఫిన్లు ఏర్పాటు చేయడంలో కానీ ఇవన్నీ కూడా మేము ముందుండాలి. ఏడు గంటలకు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారు సార్ అంటే, నేను ఇక్కడ షామియానా కట్టిస్తున్నాను అందా అని. తర్వాత మా శిష్యుడు ముజీబ్ బాషా ఒక అబ్బాయి ఉన్నాడు, సార్ బైక్ ఇచ్చేసి టిఫిన్లు గిఫిన్లు అన్నీ మేము వచ్చేటానికి ఏం లేదు, ప్లేట్లో పెట్టుకొని తింటా కూర్చున్నాం వీడు అంతే, ఇంక మాకేం పని లేదు. అటువంటి సేవ చేసేటువంటి గుణం కలిగినటువంటి వ్యక్తి. ఇంకా తర్వాత సార్ గురించి ఇంక చెప్పాల్సిన పనే లేదు. ఈ యొక్క రాజంపేట మానవతా సంస్థకి నాలుగు పిల్లర్స్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఒకటి తుంగారామనాయుడు గారు, రెండవది శ్రీనివాస నాయుడు సార్ గారు, మూడవది రమణ సార్ గారు, నాలుగో పిల్లరు పెద్ద పిల్లరు మన రాముడు సార్ గారు. వీళ్ళ నలుగురు ఈ సంస్థలో గత ఎన్ని రోజులు ఉన్నా కూడా ఈ సంస్థకు ఆ నలుగురు ద్వారానే. తర్వాత స్టేట్ లెవెల్లో మనకు రామచంద్రాయుడు సారు, జిల్లా స్థాయిలో, తర్వాత ఇప్పుడు రాష్ట్ర జాతీయ స్థాయి నాయకుడు కూడా అయినారు రామాంజన్ సారు. సార్తో కూడా చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. సో వీరందరి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సంస్థలో పనిచేయడం అనేటువంటి అవకాశం అనేటువంటిది మళ్ళీ రావడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. అయితే ఈ సంస్థలో ముఖ్యంగా నేను చేరడానికి కలిగినటువంటి ఇన్స్పిరేషన్ అనేటువంటిది కూడా మీకు ఒక మాటలో చెప్తాను. దాని ప్రకారం ఇక్కడ కొత్త వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ విషయాన్ని నేను ముందుగానే చెప్పినట్టు బాగుండేది, ఎక్కువ క్రౌడ్ ఉండేది. ఇప్పుడు కొంచెం పలచబడింది, అయినా కూడా పర్వాలేదు, ఉండేటువంటి వాళ్ళు ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చెప్పి కోరుతున్నాను. రెండు వేల పదిహేడులో సారు రాముడు సార్ ఇద్దరు మా స్కూల్ దగ్గరికి వచ్చారు. భగవద్గీత శ్లోకాల గురించి సరస్వతి విద్యామందిరంలో ఒక ప్రోగ్రాం ఉంది, మీ పిల్లలు పార్టిసిపేట్ చేయించండి అని వచ్చారు. దాని గురించి అంతా మాట్లాడాం. వెళ్తూ వెళ్తూ బ్యాగ్లో నుంచి ఒక్క నిమిషం నందా మర్చిపోయానని చెప్పి రాముడు సార్ ఒక పాంప్లెట్ టేబుల్ మీద పెట్టారు. దాంట్లో నాకు ఫస్ట్ కనపడినటువంటిది ఉచిత బాడీ ఫ్రీజర్ అని. ఆ యొక్క పదాన్ని, ఆ వాక్యాన్ని చూసి వెంటనే సార్ కూర్చోండి సార్, దీని గురించి ఒకసారి చెప్పండి నాకు అని. నేను మానవత గినవత ఏం చూడలేదు అప్పుడు, ఉచిత బాడీ ఫ్రీజర్లు అని. ఎందుకు ఉచిత బాడీ ఫ్రీజర్లు అని చెప్పాను అంటే, రెండు వేల పదకొండులో మా నాన్న చనిపోయినప్పుడు నేను బాడీ ఫ్రీజర్ గురించి ఎంత అవస్థపడ్డానో ఫైనాన్షియల్గా కూడా పదకొండు వేల రూపాయలు ఖర్చు పెట్టాను ఆ రోజుట్లో.
ఇక్కడ ఉచిత బాడీ ఫ్రీజర్ అనేటప్పటికీ ఎంతోమంది వేలు వేలు ఖర్చు పెట్టుకుంటున్నారు, ఉచితం ఏంటని చెప్పి దాని గురించి పూర్తిగా తెలుసుకొని, సరే సార్ దీంట్లో నేను కూడా ఒక సభ్యత్వం తీసుకుంటాను, ఎట్లా చేరాలంటే ఏ ఎంత కట్టాలి సార్ అంటే, ఎంత ఏం లేదు, నువ్వు డబ్బు కట్టకపోయినా నువ్వు ఈ సంస్థలో చేరొచ్చని. అవును సరే అట్లా వద్దులేండి సార్ చేస్తానంటే ఆరు వందలు కట్టు మెంబర్షిప్ అని. ఆరు వందలు అనేటప్పటికి నాకు అసలు ఏందో అర్థమే కాలే. సరే ఆరు వందలు తీసి చేశాను. ఆ తర్వాత ఒక నాలుగైదు సమావేశాలకు రావడం జరిగింది. ఆ సమావేశాలకు వచ్చిన తర్వాత ఇటువంటి పెద్దలంతా కూడా ఈ సంస్థ గురించి చెప్తూ ఉంటే అప్పుడు నేను చాలా ఇన్స్పిరేషన్ అయిపోయి ఆ రోజు నుంచి దీంట్లో యాక్టివ్గా రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి పనిచేస్తూ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నేను ఈ సంస్థలో అధ్యక్షుడిగా కూడా పెద్దల యొక్క సహాయ సహకారాలతో జాయిన్ కావడం చేయడం జరిగింది. అప్పుడు నేను చేసినటువంటి సేవల్లో ప్రధానంగా నేను అధ్యక్షతగా ఉన్నప్పుడు అక్కడ స్థలం గురించి ప్రయత్నంలో భాగంగా ఆ స్థలాన్ని మూడు సెంట్ల స్థలాన్ని సేకరించి పెట్టడము, తర్వాత ఇప్పుడున్నటువంటి కమిటీ దాంట్లో రూమ్ని దాదాపుగా eighty to ninety percent complete చేయడం జరిగింది. సో నేను నిన్న పాత కమిటీ అబ్దుల్లాతో కూడా మాట్లాడాను, అన్న వర్క్ అంతా మీరే చేశారు, తొంభై శాతం మీరు పూర్తి చేశారు, ఆ పది శాతం పూర్తి చేసి ఆ క్రెడిట్ నేను తీసుకోదలుచుకోలేదు, ఆ పది శాతాన్ని కూడా మీరే పూర్తి చేయండి, మీరు పూర్తి చేసిన తర్వాత దాని బడ్జెట్ ఖర్చులు నాకు ఇవ్వండి అని చెప్పని చెప్పాను. కాబట్టి ఆ యొక్క బాధ్యతను వాళ్ళకే, ఎందుకంటే ఆ క్రెడిట్ వాళ్ళు కష్టపడ్డారు, ఎంత కష్టపడ్డారు అనేటువంటిది స్వయంగా చూసినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఆ యొక్క క్రెడిట్ వాళ్ళకే దక్కాలి. క్రెడిట్ అంటే మానవతాకు దక్కుతుంది, బట్ వాళ్ళ కష్టాన్ని వాళ్ళకు మనం నిలపాలి. కాబట్టి వాళ్ళు అది పూర్తి చేసి కీసు నాకు ఇచ్చేటువంటి బాధ్యత వాళ్ళకు చేయమని చెప్పి నేను అడిగితే ఓకే నందా అని చెప్పని చెప్పాడు అబ్దుల్లా అన్న కూడా. సో ఆ బాధ్యతను రమణారెడ్డి అన్నకు అబ్దుల్లా అన్నకే వదిలేస్తున్నాము. సో ఆ విధంగా ఈ యొక్క సంస్థలో చేరిన తర్వాత తర్వాత రెండవ కార్యక్రమంలో భాగంగా ఒక అబ్బాయి, ఇందాక రాముడు సార్ చెప్పారు స్టార్టింగ్లో, ఒక అబ్బాయి శివప్రసాద్ అని చెప్పని ఎక్కడో కోడూరు దగ్గర ఒక మారుమూర పల్లె, ఒకరోజు ఒక పేపర్లో చిన్న పేపర్ కటింగ్ వచ్చింది, ఆ అబ్బాయి డిగ్రీలో టాప్ ర్యాంక్ వచ్చిందని చెప్పని. దాన్ని పొద్దున్నే పేపర్ చూసి అలవాటు ఉన్నటువంటి మన పతకమూరి వెంకటరమణ సారు ఆ యొక్క మ్యాటర్ చదవడం జరిగింది. వా ఆ అబ్బాయికి అభినందిద్దామని చెప్పని ఆ అబ్బాయి ఎవరు ఏమి ఎంక్వైరీ చేస్తారని డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్తో అప్రోచ్ అయ్యి ఆ అబ్బాయి గురించి ఎంక్వైరీ చేస్తే ఆ అబ్బాయి నిరుపేదమైనటువంటి విద్యార్థి, తండ్రి లేడు, తల్లి టైలరింగ్, పల్లెల్లో టైలరింగ్ చేసుకుంటూ జాకెట్ కొడితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఇస్తారు. అటువంటి పరిస్థితిలో హీన స్థితిలో ఉన్నటువంటి ఆ కుటుంబం నుంచి ఆ అబ్బాయి ఇంకా చదువు ఆపేయాల్సినటువంటి పరిస్థితి. ఆ రోజు సారు గుర్తించి నీకు మానవతా సంస్థ ఉందయా, నువ్వు రాయడని చెప్పని మన నెలవారీ సమావేశాలకి పిలు పిలవడం జరిగింది. ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చాడు, వాళ్ళ పరిస్థితి చూసాం, ఆ అబ్బాయిని చూసాం, వాళ్ళ అమ్మని చూసాం. ఆ అబ్బాయి చాలా ఒబీడియంట్గా ఉన్నాడు. డిగ్రీ చదివినటువంటి పిల్లలు అంటే ఎట్లుంటారో మనందరికీ తెలుసు. కానీ ఆ అబ్బాయి చూసినటువంటి వెంటనే ఆ అబ్బాయికి సహాయం చేయాలని చెప్పని మానవతా సంస్థలో ఉన్నటువంటి మానవతా మూర్తులందరికీ కూడా మనసులో వచ్చింది. వెంటనే నువ్వు చదువు ఎక్కడ కూడా ఆపొద్దు, నీ చదువు ఎంతవరకు చదువుతావు నువ్వు చదువు, ప్రతి రూపాయి మానవతా సంస్థలో ఉన్నటువంటి మేము ఖర్చు పెడతామని చెప్పని ఆ అబ్బాయి కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో వెంటనే ఆ రోజు సెక్రటరీగా ఉన్నటువంటి సురేష్ అన్న ఇరవై వేల రూపాయలు ఫీజు సంవత్సరానికి ఖర్చు అవుతుందంటే ఒక సంవత్సరం ఫీజు అన్న డొనేట్ చేయడము. తర్వాత ప్రతి నెల ఐదు వేల రూపాయలు అబ్బాయికి ఖర్చు అవుతాయి హాస్టల్ ఫీజులు అవన్నీ కూడా. ఆ అబ్బాయికి ప్రతి నెల ఐదు వేల రూపాయలను మనలోనే ఒక్కొక్కరు వేసుకొని మానవతా సంస్థలో నుంచి కూడా డబ్బులు తీలే. వాస్తవంగా అంత ఖర్చు పెట్టి ఆ అబ్బాయి ఉన్నత స్థితికి ఎదిగినా కూడా మానవతా ఖర్చు పెట్టింది కేవలం పదివేలు మాత్రమే. కానీ మిగిలినంత మానవతా మూర్తులైనటువంటి వీళ్ళందరూ కూడా మనమందరం కూడా దానికి తలా ఇంత వేసుకొని ఆ అబ్బాయి ఎడ్యుకేషన్ పూర్తి చేశాం. ప్రస్తుతము ఒక సైంటిస్ట్గా అబ్బాయి నోయిడాలో జాబ్ పొందడము, తర్వాత రీసెంట్గా అబ్బాయి వచ్చి అన్న దగ్గరికి, తర్వాత రమణ సార్ దగ్గరికి, తర్వాత వచ్చేసి సురేష్ అన్న దగ్గరికి, నా దగ్గరికి, అందరి దగ్గరికి పర్సనల్గా వచ్చాడు. వచ్చి మాకందరికీ కూడా పాదాలకు నమస్కారం చేశాడు అబ్బాయి. సో అటువంటి